కావలిలోని 15వ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ ఇచ్చి పసుపులేటిని గెలిపించాలని, కావలి నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలందరూ సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దండం పెట్టుకున్న రామానగర్ ఇది.
రామానగర్, రామానగర్.
ఇది అందరూ కూడా చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఈ అక్క మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మీరు తప్పకుండా రావాలి, మీరు సుధాకర్ గారి పేరు విన్నాం మేము, ఆయన బాగా చేస్తున్నారని మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని అక్క గట్టిగా సపోర్ట్ చేశారు. అందరూ కూడా అక్క బంధువులు అందరూ ఉన్నారు. అందరూ కూడా చాలా ఆప్యాయంగా పలకరించి బాగా రిసీవ్ చేసుకొని, లేదమ్మా ఈసారి మీరు వస్తారని బాగా అభిమానించి గుడి దగ్గర దీవెనలు ఇచ్చి పంపించారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఎవరైనా కానీ మంచికి సపోర్ట్ చేస్తారు. ఎవరైనా కానీ మంచి వాళ్ళందరూ మంచిగా చేస్తున్నారు సపోర్ట్. మీరు అది మన ఈ వార్డులో అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు, మనం గెలుస్తున్నాం. దీనిలో ఒకటే అడుగుతున్నాము, మనము kavali అభివృద్ధి చేసుకున్నాం, మన అందరం కలిసి, మనందరం ఒకటే కుటుంబం. ఇక్కడ అందరూ మనల్ని దగ్గర ఇస్తున్నారు, మనం అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాం.
మేడం, రెండు
గెలవక ముందే చాలా పనులు చేసాము, అందుకని ప్రజలకి నమ్మకం ఉంది. చాలా డబ్బులు ఖర్చు పెట్టి చేసాము. వీళ్ళు నిజంగా నిజాయితీగా ముందుకు వచ్చారని ప్రజలు గుర్తించారు. మనల్ని 100 మందికి 100 మంది గుర్తించారు అనమాట. అందుకని మమ్మల్ని అందరూ కూడా 100% గుర్తించారు. గుర్తించి అందరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రతి వాళ్ళు కూడా మన అందరూ కూడా ఆశీర్వదించండి. మనం చాలా కష్టపడుతున్నాము. మన kavali అభివృద్ధి బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతిరోజు నేను అదే చెప్తున్నాను. ఈ రోజు కూడా ఇక్కడ మన
రామానగరం, రామానగరం.
రామానగర్ అనే భగవంతుడి పేరుంది. ఇక్కడ కూడా అదే చెప్తున్నాను నేను. ఖచ్చితంగా మనం మార్పు తీసుకొస్తున్నాము. అందరికీ మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈ డెవలప్మెంట్ అనే ఫలాలను అందుకుంటారని నేను అందరి ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా
మీరు kavali ప్రజలను ఏమడుగుతున్నారు?
తప్పకుండా ఒకసారి గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మీరు చూస్తున్నారు, ప్రతిరోజు మీరు చూస్తున్నారు. నేను ప్రతిరోజు చెబుతున్నా, kavaliలో ప్రతి కుటుంబంలో మేము ఉన్నామని చెప్తున్నాము. అట్లాగే అందరూ ఆదరిస్తున్నారు. మీరు కూడా అందరూ గమనించండి. గమనించి ఖచ్చితంగా అభివృద్ధి కోసం మీరు అందరూ ఓటేయాలని కోరుతున్నాను.